కూడా కొంతమంది అవినీతి పాల్పడతారు. దానిలో డిపార్ట్మెంట్ వైజ్ కూడా 0 నుంచి టాప్ వరకు కూడా కొంతమంది అధికారులు అవినీతి జరుగుతుందని నా దగ్గరికి ఫిర్యాదులు వచ్చాయి. బాధితులు వచ్చి నా కాడికి వచ్చి అందరూ చెప్పుకుంటాను, నా నియోజకవర్గంలో నేను అవినీతి చేయను, నా ప్రజలకు అవినీతి చేయకూడదు, జరగకూడదు. అధికారులు ఎవరైనా అవినీతి చేస్తే నేను ఒప్పుకుండేది లేదు. నిజాయితీకి పనిచేయండి, నిజాయితీగా మీకు జీతాలు వస్తాయి, సంతోషంగా మీ భార్య బిడ్డలు సంతోషంగా ఉండండి. అది వదిలేసి ఈ మధ్య కొద్ది రోజుల నుంచి ఎక్కువ అయిపోయిందని చెప్పి నా దగ్గరికి బాధితులు వచ్చి చెప్పుకుంటూ వస్తారు. నా దగ్గర కొంతమంది వచ్చారు. వస్తే వాళ్ళని కూడా నేను తప్పుపోయానని చెప్పి నేను మా బాధితులకు చెప్పి పంపించిన. అయినా ఈ మధ్య ఇంకా ఎక్కువ వచ్చినాయి. అంటే ఎక్కడైనా కూడా అగ్గిలేంది పొగరాదు. కాబట్టి అవినీతి జరుగుతుందేమో అని నా ఆలోచనకు అనిపించింది. దాన్ని ఇక్కడికే కట్ చేయండి. ఒక డిపార్ట్మెంట్ కాదు, ఒకటి రెవెన్యూ అధికారులు 0 నుంచి టాప్, పోలీస్ అధికారులు 0 నుంచి టాప్, హెల్త్ డిపార్ట్మెంటు, అదే రకంగా హౌసింగ్ డిపార్ట్మెంటు, విద్యుత్ అంటే ఎంత బాధ్యత అంటే విద్యుత్ వాళ్ళు డబ్బులు ఇచ్చేంత వరకు కూడా వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ ఎత్తమని చెప్పి కూడా కొంతమంది నా దగ్గర ఫిర్యాదులు వచ్చినాయి. అదే రకంగా పిఆర్ అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అదే రకంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అదే రకంగా RWS department, revenue department, R&B department, registration ఆఫీస్లో, మున్సిపాలిటీ ఆఫీస్లో, అదే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అన్ని చోట్ల కూడా నా దగ్గరికి వచ్చినాయి. సచివాలయ సిబ్బంది కూడా సరిగ్గా డ్యూటీకి రావడంలే, వాళ్ళు ఇష్ట ప్రకారం అవుతాండ్రు. ఏదో మీరు ఇష్ట రాజ్యంగా ఉంటారంటే నేను సహిస్తా ఊరుకుంటా అనుకుంటారేమో, అది జరిగే ప్రశ్న లేదు. ఇదే లాస్ట్ వార్నింగ్ అందరికీ. ఎవరైనా కూడా అధికారులు తప్పు చేసినారు, అవినీతి చేసినారని చెప్పి ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి నా దృష్టికి వస్తే గిన అదే బాధితుల ద్వారా, అదే కంప్లైంట్ ఇచ్చినటువంటి ప్రజల ద్వారా డైరెక్ట్ ACBకి నేనే సపోర్ట్ చేస్తా. ఏసీబీ సపోర్ట్ చేసి మిమ్మల్ని ఏసీబీలో పట్టించిన తర్వాత మిమ్మల్ని కాపాడేళ్ళు ఎవరు ఉండరు. ఏసీబీ పట్టిస్తే డైరెక్ట్ జైలుకి పోవాల్సి వస్తుంది. జాగ్రత్త, అధికారులకు అందరూ చెప్తున్నా, ఎవరైనా ప్రజలు వస్తే ప్రజలకు మంచి పని చేయండి. ప్రజల దగ్గర నుంచి నాకు ఎప్పుడైనా కంప్లైంట్ ఇప్పుడు వచ్చింది, వచ్చే నేను ఓర్చుకోను, ఒప్పుకోను. నాకు అంత కంప్లైంట్ ఏది 5 కేజీలు 1 కేజీ పట్టుకుంటానని ఇవన్నీ ఎందుకోసం వస్తుంది? దానివల్ల ఏంది, నాకు చెడిపేరు వస్తుంది. నేను నిజాయితీగా పనిచేస్తానా, నిజాయితీ ప్రజలు చేయాలన్నా, నేను మైదుకూరు అభివృద్ధి చేయాలని చెప్పి నేను ముందు కంకణం కట్టుకున్నా. అభివృద్ధికి మీరు కూడా సపోర్ట్ చేయాలి, అధికారులు కానీ, ప్లస్ అతను కార్యకర్తలు కాదు, కార్యకర్తలు కూడా ఓకే, మనం అవినీతి పాల్పడకూడదు. ఏమింకోటి డీలర్లు కూడా ఏదైనా మీకు అది జరిగింది పబ్లిసిటీ చేయండి. అరే నాకు వచ్చింది ఇన్నే కేజీలు వచ్చింది, నేను ఇంతే పంచని చెప్పు. చెప్పకుండా ఉంటే కనుక మీరేదో దొంగతనం చేసినట్టు మీ మీద భావన వస్తాయి రాదా మాకు? కాబట్టి ఏదైనా ఓపెన్గా చెప్పండి, ఉన్నటువంటి ఖచ్చితంగా ప్రాంప్ట్గా ప్రజలకు పంపకం చేయండి ఎవరైనా అందరు కూడా.